Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe kobbari laddu. మనం ఇంట్లో పూజలు వ్రతాలు చేసినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో పచ్చి కొబ్బరి మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిన కొబ్బరితో లడ్డూలను ప్రిపేర్ చేస్తూ ఉంటాం. కానీ అవి ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉండవు. నేను చూపించిన పద్ధతిలో లడ్డూలను ప్రిపేర్ చేశారంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. మరింకెందుకు ఆలస్యం, నెల రోజుల వరకు నిల్వ ఉండే ఈ కొబ్బరి లడ్డూను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా కొబ్బరి మీద ఉన్న పెంకు మొత్తాన్ని నీట్గా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా తీసుకున్న కొబ్బరిను ఒకసారి శుభ్రంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా జల్లిపుట్టలో వేసి పెట్టండి. తర్వాత కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ని తీసుకొని కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలను వేస్తూ మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ క్వాంటిటీలో కొబ్బరిని వేసి గ్రైండ్ చేస్తే కొబ్బరి పేస్ట్ లాగా అయిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలను వేసి గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా పొడి పొడిగా కొబ్బరి గ్రైండ్ అవుతుంది. ఇదే పద్ధతిలో మీరు కట్ చేసి తీసుకున్న కొబ్బరి ముక్కలను మొత్తాన్ని గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి ముక్కలను గ్రైండ్ చేయడమే కాకుండా కొబ్బరి తురిమే పీటపై తురుముకొని కూడా కొబ్బరి తురుమును తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదాం, కిస్మిస్ను వేయండి. ఇలా వేసిన డ్రై ఫ్రూట్స్ను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును కప్ వైజ్గా కొలుచుకొని వేసుకోండి. నేను గ్రైండ్ చేసి తీసుకున్న కొబ్బరి తురుము మూడు కప్పుల వరకు వచ్చింది. కొబ్బరి తురుము వేసిన తర్వాత వెంటనే బెల్లం వేయకుండా ఇలా వేసిన కొబ్బరి తురుమును స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా పచ్చి కొబ్బరిని ముందుగా ఫ్రై చేయడం ద్వారా పచ్చి కొబ్బరిలోని తడి పోయి లడ్డూలు ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటాయి. పచ్చి కొబ్బరి చక్కగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి తీసుకున్న కప్పుతోటి రెండు కప్పుల వరకు బెల్లం వేయండి. నేను మూడు కప్పుల పచ్చి కొబ్బరి తురుముకు రెండు కప్పుల వరకు బెల్లాన్ని వేసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువగా నచ్చనట్టయితే కప్పున్నర బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. స్వీట్ కాస్త ఎక్కువగా తినేవారైతే రెండు కప్పులన్నర వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు.
బెల్లం తురుము వేసుకున్న తర్వాత కొబ్బరి తురుము కలిసేలా బాగా కలపండి. బెల్లం కొబ్బరి తురుము చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగి మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. కొబ్బరి లడ్డు తొందరగా పాడవడానికి ఇలా ఫ్రై చేసేటప్పుడు కాస్త పచ్చి పచ్చిగా ఫ్రై చేసి మిశ్రమంతో లడ్డూలు చుడితే అలా అయినా కొబ్బరి లడ్డూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. కొబ్బరి ఫ్రై చేసుకునే పద్ధతి బెల్లం పూర్తిగా కరిగి కొబ్బరి మిశ్రమంలోని తడిపోయి పూర్తిగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. కొబ్బరి మిశ్రమం చక్కగా ఫ్రై అయ్యింది అని తెలుసుకోవడానికి మిశ్రమం అంతా ప్యాన్కి అంటుకుపోకుండా సపరేట్ అవుతూ ఉంటుంది. అలా పర్ఫెక్ట్గా రెడీ అయిన కొబ్బరి మిశ్రమాన్ని కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్లోనికి తీసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టండి. కొబ్బరి మిశ్రమం కాస్త చల్లారిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా కొబ్బరి మిశ్రమాన్ని తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో లడ్డూలను చుట్టుకోండి. అంతే, ఇలా రెడీ అయిన లడ్డూలను పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టి ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూను ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారైతే పచ్చి కొబ్బరితో లడ్డూలే కాకుండా టేస్టీగా ఈవినింగ్ క్రిస్పీ స్నాక్స్ని, హల్వాని ఎలా ప్రిపేర్ చేయాలో ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంతవరకు మీరు ఆ వీడియోస్ చూడనట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.